తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని నేడు జిల్లా పోలీసులు కొనసాగించారు. జిల్లాకు కొత్త పోలీసు బాసుగా బాపట్ల నుంచి బదిలీపై వచ్చిన వకుల్ జిందాల్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా దిగువ స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు సిబ్బంది ఆయన ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బొకేలు, పూల మొక్కలను ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదిలా ఉండగా అభినందనలు తెలిపిన ప్రతి ఒక్కరూ నిమ్మకాయలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. నిమ్మకాయలు అందించి స్వాగతం పలకడం వెనక అసలు కారణం ఏమైనా ఉందా అని అందరూ ఆశ్చర్యంగా చర్చించుకోవడం జరిగింది. అయితే శుభ సూచకంగా నిమ్మకాయలు అందించి శుభాకాంక్షలు చెప్పడం ఆనవాయితీగాను ఆచారంగాను కొనసాగుతూ వస్తున్నాయి. ఈ సాంప్రదాయాన్నే నేడు జిల్లా పోలీసులు కొనసాగించారనే చెప్పాలి.